నందమూరి బాలయ్య చాలామందికి గురువుగా మారిపోయారు. ఆయన తన తోటి నటులతో బాగా ఎంజాయ్గా ఉంటారు. ఏమన్నా విశేషాలు తెలియకపోతే ఆయన గురువుగా మారి చెప్పేస్తుంటారు. బాలయ్య ఏంటి నా గురువు అంటున్న స్టార్ హీరో భార్య అసలు ఇంతకీ ఎవరు ఆ హీరో భార్య అనుకుంటున్నారా? వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. మనం ఎంత ఎదిగినా కూడా నడిచి వచ్చిన దారిని మాత్రం ఎప్పుడు మర్చిపోకూడదు. మనం ఎదగడానికి ఉపయోగపడిన ఏ ఒక్కరిని మర్చిపోకూడదు. అలా మర్చిపోతే కృతజ్ఞతలు లేనట్టే. దాదాపు ఇరవై ఏళ్ల క్రితం బాలయ్యతో నటించిన విషయాన్ని గుర్తు చేసుకున్న Kathrina kaif ఇప్పుడు ఆయన చెప్పిన కొన్ని జాగ్రత్తలు ఇప్పటికి కూడా పాటిస్తూనే ఉంది. అందుకే బాలయ్య తన గురువు అంటుంది. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా కొన్నేళ్ల పాటు చక్రం తిప్పిన కత్రినా కెరీర్ కొత్తల్లో మాత్రం రెండు తెలుగు సినిమాలు చేసింది ఈ ముద్దుగుమ్మ. వెంకటేష్ హీరోగా వచ్చిన మల్లేశ్వరితో ఇక్కడ ప్రేక్షకులు పరిచయమైంది. ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతానే వెంటనే బాలయ్యతో అల్లరి పిడుగు సినిమాలో నటించింది కత్రినా. అది మాత్రం డిజాస్టర్ అయింది. కానీ బాలయ్యతో పరిచయం కత్రినా జీవితాన్నే మార్చేసింది. దీని వెనుక పెద్ద కథ కూడా ఉంది. కెరీర్ మొత్తంలో Kathrina kaif డాన్స్ దారుణంగా ఉండేది, అసలు వచ్చేది కాదు. మల్లేశ్వరి సినిమాలో కూడా ఏదో కవర్ చేసింది. ఆమె డాన్స్ చూసి నవ్వుకునేవాళ్ళు. అలాంటి సమయంలో బాలయ్య అల్లరి పిడుగు సినిమాలో ఖచ్చితంగా డాన్స్ చేయాలని చెప్పడంతో దాంతో కత్రినా బాధను అర్థం చేసుకున్న బాలయ్య కొన్ని మెలకువలు చెప్పారు. ఆయన చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆ మెలకువలను పాటిస్తూ డాన్స్ నేర్చుకుంది కత్రినా. ఇప్పుడు బాలీవుడ్లో ఉన్న బెస్ట్ డాన్సర్లో ఈమె కూడా ఒకరు. ముఖ్యంగా Kathrina kaif చేసిన కొన్ని ఐటెం సాంగ్స్ సంచలనం సృష్టించాయి. ఈరోజు ఇంత బాగా డాన్స్ చేస్తుంది అంటే ఆ రోజు బాలయ్య చెప్పిన కొన్ని మెలకువలు కారణం. ఈ విషయాన్ని ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పింది కత్రినా. నిజానికి అక్కడ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ డాన్స్ క్రెడిట్ మాత్రం బాలయ్యకు ఇచ్చేసింది ఈ ముద్దుగుమ్మ. డాన్స్లో తన గురువు బాలయ్య అంటుంది. ఈ విషయం తెలుసుకున్న నందమూరి అభిమానులు కత్రినాకు కూడా ఫ్యాన్స్ అయిపోయారు. రెండేళ్ల క్రింద బాలీవుడ్ స్టార్ హీరో విక్కీ కౌశల్ను పెళ్లి చేసుకుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.